చిన్ని కృష్ణుడైన శ్రీకృష్ణునికి శ్రీకృష్ణ Janmashtami కి స్వామివారికి ఇలా ఇష్టమైన లడ్డు చేసి పెట్టారంటే స్వామివారు మన మీద ప్రేమ ఆప్యాయతలు కురిపిస్తాడండి. తనకు ఎంతో ఇష్టమైన లడ్డు ఇలాగానే ప్రసాదంలో పెట్టారంటే మన మీద ఎప్పుడు ఎల్లప్పుడూ మన మీద ప్రేమ చూపిస్తాడు. మనకు అనుకుని అన్నీ జరిగేటట్టు చూస్తాడు స్వామివారు. నమస్తే, hi, welcome to S S Vlogs four one eight five. ఈరోజు అయితే స్వామివారికి ఇష్టమైన లడ్డు అయితే ప్రసాదం చూపిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియో ఈ ఈ శ్రీకృష్ణ Janmashtami నుంచి స్వామివారి దయ వల్ల ఇంకా ముందుకు వెళ్ళాలని మీరు బాగా సపోర్ట్ చేస్తారని నా మన ఛానల్ని నేను అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక నేనైతే బెల్లం తీసుకున్నాను. బెల్లం హార్డ్గా ఉంది. నేను అప్పుడే రైస్ వండి పెట్టుకున్నాను. పాత్ర వేడిగా ఉందని చెప్పేసి దాని మీద పెట్టి మూత పెట్టాను అనమాట. వేడికి వల్ల కొంచెం సాఫ్ట్ అయిపోయింది బెల్లం అనమాట. తర్వాత మనం కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు ఒకవేళ అలా కాకపోతే ఒక చిన్నగా పా కడాయి కానీ ఏదో ఒకటి తీసుకొని కొంచెం దాంట్లో పెట్టేసి ఒక బాక్స్లో పెట్టేసి దాంట్లో పెట్టి వేడి చేసుకుంటే బెల్లం అనేది కొంచెం సాఫ్ట్ అయితే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది అనమాట. తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక కప్పు వేరుశనగ పప్పును అయితే ఫ్రై చేసుకున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అంటే పైన పొట్టు ఊడేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కూడా పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నేను ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే కడాయిలో మళ్ళీ ఒక కప్పు అటుకులు, స్వామివారికి అటుకులతో చేసిన ప్రసాదం అంటే అంత ఇష్టం అండి. ఆయనకి అటుకులతో చేసింది ఏదైనా సరే మంచిగా స్వీకరిస్తారనమాట. ఇలా అటుకుల్ని ఒక కప్పు తీసుకొని దాన్ని జల్లించుకోండి. ఏదైనా డస్ట్ లాంటిది ఏదైనా ఉంటే కిందకు పడిపోతుంది. అదే దా అటుకుల్లోనే మళ్ళీ ఒక హాఫ్ అరకప్పు వరకు అండి, ఒక కప్పు అటుకులు అయితే అరకప్పు వరకు ఈ చట్నీ దా చట్నీ పప్పు అని, పుట్నాల పప్పు అని అంటారు కదండి, ఆ పప్పునైతే తీసుకొని హాఫ్ కప్ వేసుకున్నాను. లైట్గా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీ అయ్యేంత వరకు. నేను లైట్గా ఫ్రై చేశాను. అదే కడాయిలో వదిలేస్తున్నాను అనమాట. ఇంకా ఆ హీట్కి కూడా ఇంకొంచెం లైట్గా ఫ్రై అవుతాయి అనమాట. ఇంకోసారి మనం పక్కన పెట్టేసుకున్నాను కదండి వేరుశెనగ పప్పునైతే పొట్టు అయితే తీసేస్తున్నాను. ఈజీగా వచ్చేస్తుంది. మనం ఫ్రై చేసుకునే దాన్ని బట్టి మనకు పొట్టు కూడా ఈజీగా వస్తుంది అనమాట. ఊరకట్ట నలపంగులోనే వస్తుంది. నలిపిన తర్వాత ఇట్లా జాలి గిరిట ఉంటుంది కదండి, స్పైడర్ గిరిట, దాంట్లో వేసేసి మనం ఇట్లా అట్లా జల్లి పెట్టినట్లు అన్నాం అనుకోండి, పొట్టు అంతా కిందకు వచ్చేసిద్ది. మళ్ళీ చెరుక్కొని ఇదంతా అంత లెక్క పడుతుంది కదా, అట్లా అయితే ఈజీగా ఒక చాట పడిపోతుంది. సింపుల్ క్లీన్ చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది అనమాట. వేరుశెనగ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా పొడిలాగా చేసుకోవాలండి. మిక్సీ మిక్సీలో వేసుకొని నేను పొడి చేసుకున్నాను. దానిలో ఇంకొక మిక్సింగ్ బౌల్లోకి అయితే అదే ఇంకో గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను పొడినంతా. మళ్ళీ తర్వాత మనం ఫ్రై చేసుకున్న అటుకులు పుట్నాల పప్పు ఉంది కదా, అది ఫ్రై అది కూడా మిక్సీ పెట్టేసి ఒకసారి తర్వాత మళ్ళీ ఒక మూడు యాలక్కాయలు వేసేసి మిక్సీకి పెట్టేసుకున్నాను. అందులోనే ఒక రెండు మూడు స్పూన్లది మిక్సీ జార్లోనే ఉంచుతున్నానండి. మళ్ళీ బెల్లము మిక్సీ పట్టుకోవాలనుకుంటే ఆ బెల్లం అంతా మిక్సీకి అయితే చుట్టూ అంటుకుపోతుంది, అందుకని చెప్పేసి చూడండి బెల్లం ఇప్పుడు ఈజీగా కట్ అవుతుంది. ఇందాక ఫస్ట్ చూపించాను కదా, కట్ అవ్వలేదండి, హార్డ్గా అయిపోయింది బాగా. అలాగే ఇట్లా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అలా చేసుకుంటే మటుకి మనం కొంచెం హీట్ చేసుకుంటే. ఇంకా మిక్సీ జార్లో బెల్లం కూడా వేసేసుకొని కట్ చేసుకొని కొంచెం పప్పు పొడి పిండి వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. అప్పుడు మనకి మిక్సీ జార్కి అనేది అంటుకోదనమాట బెల్లం అనేది. ఇంక ఇది కూడా వేసేస్తాను మిక్సింగ్ బౌల్లో. ఇంకో అంటే అటుకులు వేరుశనగపప్పు పౌడర్ చేసేసుకున్నాం కదా, దాంట్లోనే ఇంకా బెల్లం కూడా వేసేసి కొంచెం కొబ్బరి తురుము అండి. ఇవి ఆప్షనల్, కొబ్బరి తురుము పుట్నాల పప్పు అవన్నీ ఆప్షనల్ ఉంటేనే వేసుకోండి. వేరుశనగపప్పు అటుకులు ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు స్కిప్ చేసేసేయండి. ఇంకా అవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను చూడండి, ముద్దలాగా ఫామ్ అయింది. తర్వాత ఒక పోపు కడాయి తీసుకొని, పోపు కడాయి కానీ లేకపోతే మనం ఫ్రై చేసుకున్న అదే కడాయిలో కానీ కొంచెం నెయ్యి, కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకోండి. కృష్ణుడికి నెయ్యి కూడా ఇష్టమే కదండి, అందుకని కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకొని కాజు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేను పోపు కడాయిలో. కాజు కిస్మిస్ ఫ్రై చేసుకొని మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత బాగా మంచిగా ఫ్రై చేసి నెయ్యి ఎక్కువ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మనం మిక్సింగ్ బౌల్లో ఇంకా వేరుశనగపప్పు అటుకులు మిక్చర్ పెట్టుకున్నాం కదండి, అదంతా మిశ్రమం దాంట్లో ఇంక ఈ కాజు కిస్మిస్ అనేవి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలా. చూపిస్తాను చూడండి, ఇవి వే బాగా వేగిపోయినాయి అన్నమాట కాజు అవి. ఇవి వేసేసుకొని ఆ హైట్ మీదే వేసేసుకోండి, బెల్లం అనేది కొంచెం సాఫ్ట్ అయిపోద్ది ఇంకా కూడా. వేసేసుకున్న తర్వాత ఒకసారి ఫస్ట్ స్పూన్తో కలుపుకోండి, కాలుతుంది లేకపోతే. ఇంకా స్పూన్తో కలిపేసుకొని చేత్తో బాగా మిక్స్ చేసుకోండి, మళ్ళీ ముద్దలాగా ఫామ్ అయిద్ది అనమాట చేత్తో మిక్స్ చేయగానే. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మళ్ళీ అడుగుతున్నాను ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ అమూల్యమైన కామెంట్ కూడా ఇవ్వండి, మీకు ఎలా అనిపించిందో వీడియో కూడా. మీ కామెంటు అమూల్యమైన కామెంట్ ఇవ్వటం వల్ల అందరికీ షేర్ అవుతుంది అనమాట. వీడియో కూడా లైక్ చేయటం వల్ల కూడా షేర్ అవుతుంది. చూడండి ఇట్లా ముద్దలాగా ఫామ్ అవుతుంది చూసారు కదా. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డు అండి. దాంట్లోనే నేను పాలు కాచుకున్న పాలు ఉన్నాయి కదండి, దాంట్లో మీగడతో సహా వేసేసుకున్నాను. స్వామివారికి మీగడ కూడా ఇష్టమే కదా, మీగడతో సహా వేసేసుకున్నాను. ఇంకొంచెం బాగా లైట్గా ఎక్కువ పోసుకోవద్దండి, కొంచెం జస్ట్ ఒక మూడు నాలుగు స్పూన్లు సరిపోతుంది. వేసుకుని మీగడతో పాటు వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసాను. ఇంకా మనకు లడ్డు షేప్ అనేది బాగా లడ్డు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. చూడండి నేను లడ్డు చేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది లడ్డు కూడా.
బాగా వస్తుంది లడ్డు. టేస్ట్ కూడా అండి, అసలు మనం చేస్తుంటేనే స్మెల్ భలే వస్తుంది అనమాట. ఆ స్మెల్కే ఇల్లంతా గుమాలిచ్చిపోతుంది, ఇల్లంతా అసలు ఏదో స్మెల్ వస్తుంది అనమాట. మంచి స్మెల్, అసలు అంత బాగుంటుంది. అంత స్మెల్కి ఏం చేస్తున్నావు అని కూడా అడుగుతారు ఇంట్లో వాళ్ళు, అంత స్మెల్ వస్తుంది. నేను మొత్తం లడ్డులన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, బాగా చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో లడ్లు, మంచి బాగా స్మెల్, అసలు తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. మా పిల్లలైతే చేసిందాక వదిలిపెట్టలేదు, అసలు ఎప్పుడు చేస్తానని ఉన్నారనమాట, అంత బాగున్నాయి టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఇలాగే సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్తో వస్తుంటాను. చూడండి లడ్డు అయితే నేను తుంపి కూడా చూపిస్తాను, చూడండి తుంచి కూడా చూపిస్తాను. బాగుంది లడ్డు అయితే, టేస్ట్ కూడా బాగా వచ్చింది, చాలా బాగుంటుంది. స్వామివారికి ఇలా చేసి పెడితే స్వామివారు ఎప్పుడు మనం వెనుకెడితే ఉంటారనమాట, మనతోనే ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Yummy yummy and sweet recipe అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching friends. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye bye.